సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు కీర్తనల గ్రంథము ఇరవై ఒకటి నాలుగు పరిలోకమందున మా తండ్రిని నామము పరిశుద్ధపరచబడను గాక మీ రాజ్యము కాక మీ చిత్తం పరిలోకమను నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరునుగాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము అమ్మ చోదల్లోకి తెగ కీడు నుంచి తప్పించుము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును కాపాడునుగాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయను కాక ఆమె